Hello guys, welcome back to Shiva Vibes. Postpone postpone postpone, Devara cinema postpone. అది ఏంటో భయ్య, అసలు సోషల్ మీడియాలో అయితే విపరీతంగా ఇదైతే స్ప్రెడ్ అవుతుంది. అలాంటి ఇలాంటి వెబ్సైట్లు కాదు, చాలా ఫేమస్ వెబ్సైట్లే వీటిని అన్నింటినీ ప్రమోట్ చేస్తుంది అనమాట. ఏప్రిల్ 5 కనుక Devara పోస్ట్పోన్ అయ్యేలాగా ఉంది, ఇలా సాగదీస్తూ చెప్తూ ఉన్నారనమాట. సో మొత్తానికైతే అస్సలు వీళ్ళకి ఏంటో అంత ఆతృత నాకైతే అర్థం కావట్లేదు. మూవీ టీం అయితే ఆల్రెడీ అనౌన్స్ చేసి కూర్చుంది. ఓకే, ఎలక్షన్స్ ఉన్నాయి అర్థమవుతుంది, బట్ ఎలక్షన్స్ అడ్డు పెట్టుకొని ఏప్రిల్ 5 రాలేదు, రాదు రాదు అంటే మాత్రం అయ్యర్రే జర ఉండండి భయ్యా. ఏప్రిల్ 5 అనౌన్స్ చేశారు, ఎలక్షన్స్ డేట్ రావాలి, ఇంకా చాలా టైం ఉంది. సో ఎలక్షన్స్ డేట్ అటు కావచ్చు ఇటు కావచ్చు, ఎటు కాకుండా పోవచ్చు. ఇలాంటి ఫేక్ వెబ్సైట్లన్నింటినీ మింగడానికి ఒక్క అప్డేట్ అయితే ఇచ్చి పడేసాడు మూవీ టీం అయితే. Devara వెబ్సైట్ కూడా అయితే ఈ వెబ్సైట్ అయితే అలా ప్రచారం చేసిందో లేదో 2 అవర్స్ దాటగానే అలా ఏప్రిల్ 5, 2024 అని పెట్టేశాడు. ఇంకేముంది, అందరూ అమ్మయ్య ఊపిరి పీల్చుకున్నారు అంతే. మళ్ళా Devara టీం దగ్గర మాత్రం నాకు బాగా నచ్చింది ఇదే భయ్య. ఎవడైనా కాంట్రవర్సీ చేస్తున్నాడా, లేకపోతే ట్రోల్ చేస్తున్నాడా, లేకపోతే ఎవడైనా డేట్ ಬಗ್ಗೆ ఎవరైనా మాట్లాడుతున్నారా, కప్చుప్ అప్పుడే నోటికి తాళం వేస్తారు. ఇక డేట్ అయితే మొత్తానికైతే అదే భయ్య, ఎవ్వరి మాటలు నమ్మొద్దు. సోషల్ మీడియాలో నుంచి ఆఫ్లైన్ కూడా చాలా పాకుతుంది. పోస్ట్ పోన్ అవుతుందా పోస్ట్ పోన్ అవుతుందా అని. పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ అయితే ఇంత కూడా ఇష్టమంతా కూడా లేదు. సో మూవీ టీం అయితే ఫిక్స్ అయిపోయింది ఏప్రిల్ 5 అయితే. సో అదే ఫిక్స్ అయిపోయింది మీరు కూడా. సో ఎలక్షన్స్ ఉన్నాయి, బట్ ఎలక్షన్స్ డేట్ ఇక ఏప్రిల్ 5th 10th అలా వస్తే చాలా డేంజర్ అని చెప్పాలి. సో అప్పుడు ఆలోచిస్తారు ఇక ఇంకా టైం మార్చాలి, డేట్ మార్చాలా వద్దా అని. సో అప్పటి వరకు అయితే ఇక కామ్ డౌన్. ఎలక్షన్స్ అయితే ఫిబ్రవరి ఎండింగ్ రావచ్చు డేట్ అనౌన్స్మెంట్ అయితే, చూద్దాం అప్పటి వరకు వెయిట్ చేసి. అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి బోనస్ గా ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇప్పుడైతే ఆడియో రైట్స్, డిజిటల్ రైట్స్ ఎందుకు సేల్ అయ్యి వచ్చేసాయి కదా భయ్యా. ఇప్పుడు శాటిలైట్ రైట్స్ కూడా ఒక పుకార్ అయితే వస్తుందన్నమాట. 75 కోట్లకు పైగా డీల్ అయితే ఫిక్స్ అయిందని. సో చూడాలి మళ్ళా. సో మొత్తానికైతే ఇదంతా 200లకు పైగా 250 కోట్లకు అటు ఇటుగా అయితే ఫిక్స్ అయ్యేలాగా ఉంది మొత్తం సేల్ అయితే. ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు త్వరలోనే చెప్తా ఎలా ఉండబోతుందో సెన్సేషన్ theatrical business. సో మొత్తానికైతే ఇదిగా సంగతి అయితే. Please subscribe to Shiva Vibes.